హలో ఫ్రెండ్స్, ఈ సంక్రాంతి స్పెషల్గా ariselu చేసాము. ariselu చాలా టేస్టీగా ఉన్నాయి. ariselu కోసం మా అక్క ఇక్కడ బెల్లం పాకం పడుతుంది. బెల్లం పాకం పట్టేటప్పుడు నేను యాలకుల పొడి వేశాను. ఈ ariselu చేయడానికి ముందు బెల్లం పాకం పట్టుకోవాలి. బెల్లంలో కొన్ని వాటర్ పోసి ఇలా కలుపుతూ ఉండాలి పాకం వచ్చే వరకు. పాకం వచ్చిన తర్వాత వేడి చల్లారక ముందే పిండి కలుపుకోవాలి. పిండి రాత్రి బియ్యం నానబెట్టి ఆ బియ్యాన్ని పిండి పట్టించుకోవాలి. సకినాలకని పట్టించిన పిండే మేము ముందుగా ariselukకు కలుపుతున్నాము.
పడుతుంది కదా, అమ్మ ఉంటాయి కింద, నేను కూడా ఇంత.
ఆహా, తీస్తాను.
ఇక మాసాలు అనుకుంటా. ఇంకా పడుతుందా?
పడుతుంది. చాలా ఆగు.
ఇక ఆగురా.
ఆగు ఆగు.
ఆ గంజల పొన్నది అంత మంచిగా కుండలో ఉంది కదా.
ఆగు, తక్కువ అయితే కూడా మళ్ళా పోసుకోవచ్చు.
ఇటు ఇంకా గింత అంత పోయి.
ఇంకా గింత అంత పడుతుంది, పోయాలి. గింత దెబ్బడి ఉంటే అప్ప వేయరావద్దా? ఇంకా ఇంకా దోసడు పోయి, దోసడు పోయి.
అంచు పడుతుంది.
పోయిందా?
మనకు అప్ప చేయొచ్చు తట్టు ఉంటే చాలు, అంతే. ఏం
పోయిందా ఇంకా?
అయితే
ఇంకా కొద్దిగా పడుతుంది. పడుతుందా? పడుతుంది.
పడుతుంది. కిలోన్నర కదా బెల్లం, పడుతుందా? ఇక
అదే పడుతుంది పోయి.
ఆగు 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 ఆగు. ఇక కలిపిన కొద్ది పోయి వస్తుంది.
ariselu చేయడానికి పిండి ఇలా కలిపి రెడీగా పెట్టాము. ఇలా కలిపిన తర్వాత మొత్తం చల్లారిన తర్వాత అప్పుడు ariselu చేయాలి.
ట్యూస్డే రమ్మని, వెడ్నెస్డే నుంచి వెళ్ళి పోతా అంటే టూ డేస్ పెడతావా లీవ్ అంట.
చిక్కేటట్టు పెడతాను.
అంటే
దాంట్లోనే ఎందుకని
నూనెతోటే, నూనె చేతికి రాసుకుంటా పిసుకు.
చేతి ఆ నూనె నూనె సమర్.
మమ్మీ ఒక్కసారి
తీయంత వేయకు, మళ్ళీ ఓటుకోటు కంటితే ఇచ్చుకపోతాయి. అది తీసినాకనే లేట్ అయినా మంచిది.
ఒకవేళ మేడం ఫోన్ చేస్తే వెడ్నెస్డే నుంచి వస్తా అని చెప్పు మాలతి మేడం చేస్తే.
కొర్ర ఇలా పట్టుకండి. అంట అంట అంట.
ఈ సంక్రాంతి పండగకి పెద్దవాళ్ళేమో ఇలా పిండి వంటలతోటి బిజీగా ఉంటే, ఇంకా పిల్లలందరూ ఆటలాడుకుంటూ బిజీగా ఉన్నారు. ఇక్కడ మా అమ్మ ariselu చేస్తుంటే మా అక్కేమో కాలుస్తుంది.
మాట్లాడే ధైర్యమే లేదు.
పని చేయంగానే మళ్ళీ అన్ని చేయబడుతుంది.
ఏం కాదు, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతాను అని చెప్పినావు కదా, మళ్ళీ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి పోయినావు అని చెప్పి పోతే.
అంటే ఇక ఎట్లా బైక్ ఈ పండుగనే.
కదా ఇప్పుడు ఆ హాలిడేస్ అయినాయి.
పండుగకి ఎవ్వరికైనా సెలవులే కాదు, ఎనిమిది రోజులు అట. గవర్నమెంట్ వాళ్ళకి ఎనిమిది రోజులు, మీకు కొంచెం తక్కువ కావచ్చు.
తొమ్మిది రో ఎనిమిది రోజులు వీళ్ళకి కూడా, ఆదివారం నుంచి మళ్ళీ ఆదివారం దాకా,
మరి ఎందుకు గింత
మళ్ళీ ఆదివారం దాకా సెలవులే.
భయపడతాను టీచర్స్?
ఎందుకంటే ఇద్దరే కదా.
అటొక్క సామర పెట్టు.
అటు వాడతావే, కూసో.
పెడతాననే. ఒక్క సామర అయిపోయింది, ఇంకో సామర పెడతానా? బాగా ఎత్తు పెట్టకు. ఆ రెండు రెండు పెట్టుకుంటే ఆరదు.
గిట్లా గిట్లా అన్నది ఇద్దరు పెద్దమ్మలు, మమ్మీ. ఇగో మా క్లాస్లో ఒక అశ్విని ఉంటుంది.
అన్నీ అయిపోతాయి చూడు నువ్వు వచ్చేకాడికి.
ఆమె ఆమె అక్క ఛార్జింగ్.
ఇప్పుడు కాదు.
అయితే
దుప్పన తీస్తే పిండి వెళ్ళింది.
ఇది ఏం డ్రెస్సులు పట్టుకున్నా.
మన ఇంటికాడ కూడా అట్లనే ఉంటుంది అసలు, పెద్దది మేల్ మొత్తం మొత్తం బ్లాక్.
అది తిప్పక్క.
మొత్తం బ్లాక్. మూడు పిల్లలు ఉన్నాయి మాకు, చిన్న చిన్న పిల్లలు ఉంటాయి.
సంక్రాంతి స్పెషల్ ariselu రెడీ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఇవి మా ఇంటికి దగ్గరలో ఉండే పొలాలు. సాయంత్రం ఇక్కడ పొలాల దగ్గరికి వెళ్ళాము. ఇక్కడ చాలా బాగుంది. ఇక్కడ చింత చెట్టు ఉంటే పిల్లలందరూ చింతకాయలు తెంపిమంటే తెంపిస్తున్నాము. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.